హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టు Surat Ammayi యూట్యూబ్ ఛానల్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వేములవాడ నుంచి కొండగట్టుకైతే వెళ్తున్నాము. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. కొండగట్టుకు వెళ్లే దారిలో అయితే ఉన్నాము. ఇప్పుడు కోతులు అయితే చాలా ఉన్నాయి. వెళ్తుంటే చాలా కోతులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు గుడి దగ్గరకైతే వస్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ ద్వారంలో నుంచి అయితే లోపలికి వెళ్తున్నాం.
ద్వారం
ద్వారం అయితే ఎంత అందంగా తయారు చేశారో చూడండి, చాలా బాగుంది. నేనైతే ఇదే మొదటిసారి కొండగట్టుకు రావడం. ఇప్పుడు ఆటో అయితే దిగాం, నడుచుకుంటూ లోపలికైతే వెళ్తున్నాం. చాలా ఆతృతగా ఉంది, ఇప్పుడు గుళ్ళోకి వెళ్తామా అని. అందరూ అంటూ ఉంటారు రాజన్న దగ్గరికి ఎవరు వచ్చినా గానీ కొండగట్టుకైతే తప్పకుండా రావాలని. కానీ ఎప్పుడు నేనైతే రానే రాలేదు, ఇదే మొదటిసారి నేను రావడం. మా హస్బెండ్ వాళ్ళు ఎప్పుడు రాజన్న దగ్గరికి వచ్చినా తప్పకుండా కొండగట్టుకైతే వస్తారంట. మా మ్యారేజ్ అయ్యాక ఇదే మొదటిసారి ఇక్కడికి రావడం. చాలా ఎక్సైటింగ్ గా ఉంది. శ్రీరాముని మందిరం ఓపెనింగ్ అయిన రోజే అయితే మేము ఇక్కడికి కొండగట్టుకైతే వచ్చాం. చాలా మంది ఉన్నారు అక్కడ. రాముణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళలేకపోయినా ఇక్కడ అంజన్ననైతే దర్శించుకోవడానికి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి నడుచుకుంటూ నడుచుకుంటూ అంజన్న గుడి దగ్గరకైతే వచ్చేసాం. కానీ గుడి లోపలికి వెళ్లే ముందు చిన్న మొక్క అయితే ఉంది. ఆ మొక్కు తీర్చుకొని అయితే గుడి లోపలికి వెళ్తాం. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. మా హస్బెండ్ అయితే కొండగట్టుకు వచ్చినప్పుడు వెంట్రుకలైతే ఇస్తానని మొక్కుకున్నాడంట. ఇప్పుడు వెంట్రుకలైతే ఇవ్వడానికి వెళ్ళాడు. వెంట్రుకలు ఇచ్చే లోపల మేము గుండం దగ్గరికి అయితే వచ్చాం. గుండంలో అందరం కలిసి స్నానాలు అయితే చేస్తున్నాము. మేమందరం స్నానాలు చేసే లోపల మా హస్బెండ్ కూడా వచ్చాడు. ఆయన కూడా అయితే స్నానం చేస్తున్నాడు. గుండంలో నీళ్లు కూడా ఎక్కువగా అయితే లేవు, మోకాళ్ళ దగ్గరికి అయితే వస్తున్నాయి. మా చిన్నోడికైతే ఈజీగా స్నానం చేయించగలిగాం. నీళ్ళల్లో కూర్చోబెడితే మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు మా చిన్నోడు. ఇక్కడ చూడండి, కోతులు భలే నీళ్ళలో దుణుకుతూ చాలా బాగా ఆడుకుంటూ ఉన్నాయి. నీళ్ళల్లో దుణుకుతూ ఈత కొడుతున్నాయి కోతులన్నీ. చాలా ముద్దు ముద్దుగా ఆడుకుంటున్నాయి. చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అంత బాగుంది ఈ ప్లేస్ అయితే. చాలా బాగా నచ్చింది నాకు. మీరు కూడా ఇలా కొండగట్టుకు వెళ్ళి ఎంజాయ్ చేసి ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్ లో అయితే తెలియజేయండి. ఇప్పుడు గుడి లోపలికైతే వెళ్తున్నాము. ఈ టైంలో మేడారం జాతర కొనసాగుతుంది కాబట్టి రాజన్న దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి కూడా వస్తారు. అందుకే జాలీలు అయితే ముందుగానే ఏర్పాటు చేశారు. ఇక్కడ కోతులు క్లాత్ తో ఎలా ఆడుకుంటున్నాయో చూడండి. బయట నుంచి చూస్తే ఎక్కువ మంది పబ్లిక్ లేనట్టుగానే అనిపించింది. కానీ పూర్తిగా గుడి దగ్గరికి వెళ్ళాక తెలిసింది ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. ఇదంతా వెళ్తుంటే ఏమంత పబ్లిక్ అనిపించలేదు. గుడి దగ్గరికి వెళ్ళాక కిందికి చూస్తే మాత్రం చాలా మంది పబ్లిక్ ఉన్నారు. కానీ ఏమంత టైం అయితే అనిపించలేదు, తొందర తొందరగానే లోపలికైతే వెళ్తున్నారు. ఇప్పుడు గుడి లోపలికి వెళ్లే ముందు ఇవన్నీ లైన్లు అయితే తిరగాల్సింది. గుడి అయితే చాలా బాగా కట్టారు. బయట నుంచి అయితే చాలా బాగా అవుపడుతుంది. గుడి ద్వారం ముందైతే సీతారామ లక్ష్మణులు అలాగే హనుమంతుడు విగ్రహాలు అయితే ఉన్నాయి. అలాగే గుడి చుట్టూ హనుమంతునికి సంబంధించిన చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. అవన్నీ విగ్రహాలు చూస్తూ ఉన్నాం. లోపలికి వెళ్ళడానికి అయితే టైం పడుతుంది. అంత లోపల ఒక చిన్న ముచ్చటైతే వేసుకుందాం. శ్రీరాముని మందిరం ఓపెనింగ్ రోజు మా సూరత్ లో అయితే చాలా సెలబ్రేషన్స్ జరిగాయి. ఆ సెలబ్రేషన్స్ లో మేమైతే పాల్గొనలేకపోయాం. ఆ సెలబ్రేషన్స్ చాలా మిస్ అయిపోతున్నాం మేమందరం. మీ దగ్గర కూడా శ్రీరాముని మందిరం ఓపెనింగ్ రోజు చాలా సెలబ్రేషన్స్ అయితే జరిగే ఉంటాయి కదా. ఆ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో, మీరందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో తప్పకుండా మాకు తెలియజేయండి. ఇప్పుడు లైన్ అయితే పూర్తయిపోయింది. గుడి లోపలికైతే వెళ్తున్నాము. గుడి లోపల వీడియో అయితే తీయడానికి వీలు లేదని అయితే రాసి పెట్టి ఉంది. దూరం నుంచి వీడియో తీయడానికి ట్రై చేశాం కానీ అంత క్లారిటీగా అయితే రాలేదు. మామూలుగా అయితే వచ్చింది. అడ్జస్ట్ అయితే చేసుకోండి ప్లీజ్. చాలా అంటే చాలా కోషిష్ చేస్తూ ఈ మాత్రం వీడియో అయితే తీయగలిగాం. ఇప్పుడు గుళ్ళో నుంచి అయితే బయటికి వచ్చాం. గుడి బయట కొబ్బరికాయ అయితే కొట్టుకొని కాసేపు ప్రశాంతంగా గుడిలో అయితే కూర్చున్నాం. ఇలా గుళ్ళో కాసేపు కూర్చుంటే మన మైండ్లో ఉన్న టెన్షన్స్ అన్ని వెళ్ళిపోయి కాసేపు మైండ్ ఫ్రీగా అనిపిస్తుంది. అందుకే ఎప్పుడు వెళ్ళినా గుళ్ళో కాసేపు అయితే అందరూ కూర్చుంటారు. కాసేపు గుళ్ళో కూర్చొని బయటకైతే వచ్చాం. గుళ్ళో హనుమంతుని బొట్టు పెట్టుకొని ఎలా హనుమంతుని బొట్టు గుడి చుట్టూ ఎలా పూస్తున్నారో చూడండి. గుడి లోపటి నుంచి బయటికి వచ్చాక చెట్టు దగ్గర అయితే ఇక్కడ హనుమంతుని విగ్రహం అయితే ఉంది. దేవుణ్ణి దర్శించుకోవడం ఇలా పూర్తి చేసుకొని మళ్ళీ దేవుని దగ్గర నుంచి రిటర్న్ అయితే వెళ్తున్నాం. ఈ వీడియో ఇప్పుడైతే పూర్తయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మనం అందరం కలుసుకుందాం. అంతవరకు సెలవు.